Tasty tasty garlic rice ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లిపాయలను తీసుకొని దంచుకోవాలి. మెత్తగా దంచుకున్నాక దానిలోకి ఒక 2 స్పూన్లు కారం వేసుకొని దంచుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని దంచుకోవాలి. దంచుకున్నాక ఒక స్పూన్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక్కళ్ళకి సరిపడానే తయారు చేసుకున్నాను. మనకు అన్నంకి ఎంత కావాలో అంత ఎక్కువగా తయారు చేసుకోవాలి. ఇది మనం సాయంత్రం టిఫిన్ కింద ఇది తినొచ్చు. పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుంది. జలుబుగా ఉన్న వాళ్ళకు కూడా పెట్టొచ్చు. ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందాక దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లోకి కలుపుకోవాలి, వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. కరివేపాకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, నేను వేయలేదు. తర్వాత అన్నంని ఉడికించుకొని పెట్టుకున్న అన్నంని దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ని చూసి వేసుకోవాలి సరిపడా. కొత్తిమీరను వేసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్, టేస్టీగా కూడా ఉంటుంది. ఉప్పు కారం మీరు చూసుకొని వేసుకోవచ్చు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.